వినబడదు. యేసుక్రీస్తు ఒక్కడే లోకరక్షకుడన్న సత్యాన్ని, వాస్తవాన్ని ప్రతి మనిషి చెవిలో ఒక్కసారైనా ఇయ్యాలి. వాడు నమ్మని నమ్మకపోని నాకు అవసరం లేదు. నమ్మితే సంతోషం, నమ్మకపోతే ఇంకెక్కువ సంతోషం. కానీ ఒక చెవిలో అయితే ఆ మాట వేయాలి. కన్విన్సింగ్ వే, లాజికల్గా చెప్పేయాలి. చెప్పిన తర్వాత ఇక వాడు నమ్మాడో లేదో నేను పట్టించుకోను, అవసరం లేదు. కానీ చెప్పకుండా నన్ను ఆపాలని ఎవడైనా అనుకుంటే మాత్రం నేను భయపడను, భయపెడతాను. వాడు అలాగా ఆపడానికి ప్రయత్నించడం న్యాయము కాదు, సమంజసం కాదు, చట్ట ప్రకారము కాదు. ఇక్కడ సువార్త చెప్పొద్దని అడ్డుకుంటున్న గాడిద కొడుకులే విదేశాలకు పోయి వీళ్ళ మతాన్ని ప్రచారం ఎందుకు చేస్తున్నారు?